మూడు సంవత్సరాల నుండి కులానికి దూరం ఉంటూ, అలాగే అంటే కులాంతర వివాహం చేసుకున్నాడని చెప్పేసి కుల బహిష్కరణ చేశానని చెప్పేసి తండ్రి ఆవేదన. మరి అసలు ఏం జరిగింది, సమస్య ఏందని కూడా తెలుసుకుందాం. జై హో భారత్, జై భారత రాజ్యాంగం. ఏం జరిగింది?
జరగాల.
న్యాయం జరగాలని చెప్తుంది, అడుగుతున్నాం.
ఏం న్యాయం? ఏం న్యాయం?
కుల బహిష్కారం చేశారు కాబట్టి మా కులాన్ని కలుపుకోవాలని మేము బహిష్కారం చేస్తున్నాం సార్, అంతే.
మీది ఏం కులం?
మేము ముదిరాజు కులం.
నీకు ఎందుకు కుల బహిష్కరణ చేసింది?
మా మాది మా కొడుకు మాదిగల కులం చేసుకున్నాడు కాబట్టి బహిష్కారం చేసారు కులం అంతా.
ఎప్పుడు?
ఇప్పుడు పదమూడు ఏళ్ళు అవుతుంది.
పదమూడు ఏళ్ళు. పదమూడు ఏళ్ళ నుండి మరి కొడుకు మీ కోడలు కలిసే ఉంటుర్రా?
కలిసే ఉండరు వాళ్ళు, వాళ్ళు సంతోషం ఉండరు.
సంతోషంగానే ఉంటుర్రా?
వాళ్ళందరూ వాళ్ళు బతారు, ఏడో యాన బతారు యాన.
నీకు కూడా సంతోషమేనా?
నాకు కూడా సంతోషమే,
నీకేం బాధ లేదు కదా?
నాకేం బాధ లేదు. నాకేం బాధ, అందరు కలిసిపోవాలని ఉంది నాకు. కులము బలం, నా కొడుకు కోడలు అందరు కలిసిపోవాలి. వాళ్ళు వాళ్ళు వీళ్ళు నలుగురు, వాళ్ళు నలుగురు, అంత ఏకమై ఉండాలి. నేను కూడా వాళ్ళతో ఉండాలని నాకేం ఉన్నది. ఎరుకుదా
చూద్దాం మరింత సమాచారంతో చివరిగా చూస్తున్నాండి. జై హో భారత్.
హలో సార్, నా బిడ్డ నా అల్లుడు ప్రేమించి చేసుకున్నారు పెళ్లి. చెప్పినా ఇనలేడు ఆయనే. చేసుకుంటారు. చేసుకున్న దానికి ఇద్దరు పిల్లలు. పిల్లలు అయిందని కూడా వాళ్ళను పిల్లల భవిష్యత్తు ఏందని కూడితే కూడా కూడనిత్తలేరు. అలా తండ్రిని సంఘంలో ఉంచుకున్నారు. సంఘంలో ఉంచుకున్నాక తర్వాత ఈయన కూడాగానే అటు కులం గంధం చేసుకోండి అని పెద్ద ఆయన ఉంచుకున్నారు. కొడుకుని తోలుకొచ్చి పెద్ద కొడుకుని రప్పించి తండ్రితో సంతకం పెట్టించుకున్నారు. ఒక్కడే ఉన్నాడు. ఇలా ఎందుకు కాకుండా చెప్తారు సారు, ఇక ఎట్లా చేసినా మీ దయనే ఏమన్నా కానీ పిల్ల భవిష్యత్తు గురించి గీసలాడుతున్నారు. వాళ్ళు సంతోషంగానే ఉన్నారు. ఈ కుల కుల గిల కులకు అంత పట్టింపు అయిపోయింది కులం గంధం చేసుకోండి.
మరి మీ బిడ్డే మీ అల్లుడు మంచిగా ఉన్నారా?
మా బిడ్డ అల్లుడు మంచిగా ఉన్నారు, కులంతోటే ఉన్నది. ఇప్పుడు ఇంట్లో పోయినప్పుడు కూడా బొట్టు పెట్టేత కూడా రాలేదు కులం. చెప్పినా ఏం లేదు, చేసుకున్నారు. ఏదో ఇద్దరు పిల్లలు పుట్టిండ్రు. పిల్లలు పుట్టినాక వాళ్ళు సంతోషంగా ఉండంగా ఈ మందికి ఏమి ఇట్లా అవసరము? పోలీస్ స్టేషన్లో పోతేనేమో మేము సంతోషంగానే ఉన్నాము, మేము అందరం బరాబరే ఉన్నాము, వాళ్ళ పని లెక్క పెడుతున్నారు, మేము ఎన్ని మట్ల తిరగాలని పోలీస్ స్టేషన్లో అంటారు కులపోళ్ళు. అలా చచ్చిపోయినాడు రాలేదు. ఈ అలా ముసలు చచ్చిపోతే ఈ వాళ్ళ కట్టోళ్ళు అంతా వచ్చి లొలి చేస్తారు, ఇట్లా తిడుతుండే అట్లా తిడుతుండే అని. ఈ చేసినా మీ దయనిగా.
వాళ్ళకి అప్పుడు చిక్క తిరుగుతుందా? నా పిల్లలు తెచ్చినారు రాలేదు, ఎందుకు రాలేదు? నా పిల్లలు తెస్తే రాకపోతే ఏమో అమ్మ నా అత్త చచ్చిపోతే వస్తారు. ఎట్లా ఎందుకు రావు, ఎందుకు రా, కారణం ఏంది? మన నన్ను పిలిచిన వాళ్ళు లేడు సార్, ఎవరు పిలిచిన వాళ్ళు లేడు. ఏ పండుగ చేసుకుని ఏ పక్క పంటుడు పిలిచాడు, మాట్లాడే వాళ్ళు లేరు. ఎవడు ఇంటికి రా మళ్ళీ అని పిలిచిన వాళ్ళు లేడు. ఆకి దొక్కుతలేదు నా దగ్గర. నేను అందుకున్న కులకై పేరు తీసేసారు సారు.
నా పేరు రావాలని నాకు పేరు అసలు వాళ్ళు ఇస్తలేరు. మేము తినగలం.
ఉమ్.
మా కొడుకు మా దగ్గర పొలం చేసుకున్నాడు సారు. నేను నాకు అయ్యకు తెలియదు, అవ్వకు తెలియదు, ఎవ్వరికి తెలియదు. వాడు లగ్గం చేసుకున్నాడు, ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. పెద్ద పొలాడు పుట్టినాక మాకు అవ్వగా తెలిసింది. అయితే అంతకు వాళ్ళు సార్ వాళ్ళకు ఏం తెలిసిందంటే కులాన్ని మొత్తం లగ్గం చేసుకున్నాడు, నువ్వే చేసిన అన్నట్టుగా మీరే చేసిన అన్నట్టుగా వాళ్ళ కులం అంతా వాళ్ళు పట్టుబట్టిరు నా మీద. ఆ వాళ్ళు పట్టుబడితే నేను నన్నేం చేయలేదు, నేను ఏ ప్రమాణం ఆ ప్రమాణం చేస్తా, నేను చేయలేమో తెలియదు అని చెప్పిన. అంటే నువ్వు ఏం ఎట్ట వచ్చింది, ఎట్ట పోయినావు, ఎట్ట చేసినావు, నువ్వే చేసినావు అని ముచ్చట మాట్లాడారు కులం అంతా. ఇప్పుడు కుల బహిష్కారం అంటే మా పెళ్ళం చచ్చిపోతే మొత్తానికి ఎవ్వరు రాలేదు, మొత్తం మొత్తం అని అంత పన్నెండు గంటలకు రాలేదు. మరి కులం లేదు, నా కొడుకు లేదు, నా కోడలు లేదు అని నన్ను దూరం కొట్టి, మరి వీడు చేసిన తప్పుకు నేనేం చేసిన, నేను
ఆయన తప్పేం చేసిండు? ఏం తప్పు చేసిండు ఆయన?
నేను ఏమించి పెళ్లి చేసుకున్నా అది తెలుసా?
ఎవరిని ప్రేమించిండు?
మా కోడలు అనిత
అనిత కోడలని మనస్ మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను.
అనుకుంటాను అనుకుంటాను
ఆ ఆమె ఇద్దరు పిల్లల్ని మనవల్లేనా?
మనవాళ్ళే. మరి మనవాళ్ళు కాకపోతే నాకు వారసులు ఉన్నారా అని నేను అనుకునే.
మరి నీకు లేని ఇబ్బంది మరి కులానికి ఏమొచ్చినట్టు?
ఆ కులానికి ఏమొచ్చింది మరి? వాడిని ఉంచుకున్నాడు ఏంది, నన్ను తీసేసింది సార్. నాకు ఈ కథ ఏంది, నా పెళ్ళం చచ్చిపోతే రాలేదు, ఇవాళ నా అత్త చచ్చిపోతే రానన్నాక ఇక మా కులంలో వాడు ఉండు ఎందుకు, వాని కులంలో వాని గట్టి పెట్టమని అంటున్నాను నేను అంతే. మాకు మా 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 కుటుంబం ఎంత ఉన్నదో అంతమంది మాకు వాని కులంలో రాకుండా మా కులం మా మతం మేము చేసుకోవాలి, సచ్చినా బతికినా మేము చేసుకున్నాడు చేయాలి మాకు అంతే, అందులో ఏం లేదు.
అంటే మిమ్మల్ని విడదీస్తుంది ఎవరు?
కులం కులం నేను ముద్దురాజునే. ఇప్పుడు ఈ పొలం చేసినామని నేను చేసింది అని వాళ్ళకి కుట్రా, వాళ్ళతో ఉంటాడు, వాళ్ళతోనే ఉంటాడు, వాళ్ళతో వాని చేతి కింద ఉంటాడు, వాని వానితోనే తింటాడు, వాని దగ్గరకు పోతాడు అని వాళ్ళు కుట్ర పెట్టి నా మీద పక్ష పట్టారు.
భారత రాజ్యాంగం ప్రకారం మరి జాతి కుల భేద అనేది ఏది లేకుండా కూడా అందరూ కలిసి ఉండాలని చెప్పేసి ఓ చట్టం చెప్తుంది. మరి గౌరవ ఎస్పీ గారికి ఏం చెప్పాలనుకుంటున్నావు? రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ గారికి.
రాజా సిరిసిల్ల జిల్లా ఎస్సీ గారు అంటే అంత మనకు ఒక్కటే కావాలి, అంత ఒకటే కదా. నువ్వు ఎక్కడైనా వేరే వేరే ఊళ్ళల్లో లేరా మరి? మనం అదుకుంటేనే ఉన్నదా మరి? ఇంకా దేశాల ఇది ఒక్కటే నా కొడుకే తప్పు చేసిందా?
నేను ఒక్కడే తప్పు చేసినా మరి లోకం మీద ఎవరు లేరా తప్పు చేసిన వాళ్ళు?
లోకం ఎవరు లేరా? దేశపడి లేరా?
ఒక మదిగుంటలో తప్పు చేసిన పోనీ మరి ఎవరు లేరా మరి వాళ్ళు?
అవన్నీ ఇప్పుడు మా కులంలో
అసలు ఎన్ని రోజుల నుంచి బాధపడుతున్నారు? అంటే వివక్షత, కుల వివక్షత, కులాన్ని అంటే మీకు ఇష్టం ఉండే పెళ్లి చేసుకున్నారా?
నేను ఇష్టపడే చేసుకున్నా.
మా ఇష్టపడి చేసుకున్నాం,
మీరిద్దరు సంతోషంగా ఉంటున్నారా?
సంతోషంగా ఉంటుంది.
సంతోషంగా ఉంటే ఇద్దరు బిడ్డలు కొడుకులు పుట్టిరు సార్, అది కనబడదు కదా.
ఇద్దరు కొడుకులు
ఇద్దరు కొడుకులు పుట్టినాక ఇలా మాకు అవసరం లేదంటే ఏమన్నట్టు ఏంది
సంతోషంగా ఉంటారు. మీకు ఇద్దరు అంటే సంతోషం. మరి మీకు మీ బాధ ఏంటి?
మా బాధ ఏంటి అంటే కులం ఎందుకు
సారో తప్పు
ఎందుకు బాధ?
బంద్ చేసిర్రు?
లోకం మీద ఎవరు చేసుకోలేదా తప్పు?
లోకంలో మేమిద్దరమే చేసుకున్నామా?
మేమే చేసుకున్నామా? ఎవరు చేసుకోలేదా
ఎవరు చేసుకో వాళ్ళే
మాకు గది నిర్ణయం కావాలి.
లోకం మీద?
చేసుకున్నారా లోకం మీద? ఎవరు లేరా? మరి మేమేం తప్పు చేయకపోతుంది? ఇలా మామూలు ముగ్గురు ముగ్గురు నలుగురు దూరం ఉంచడం అంటే ఏంది అది?
ఏ ఫంక్షన్లు అయినా పిలవట్లేదు, ఏ దావతులైనా పిలవట్లేదు.
ఎక్కడ ఎవరు పిలిచేవాళ్ళు లేరు.
ఇప్పుడు అమ్మ చనిపోతే రాకపోతే, ఇప్పుడు మా అమ్మమ్మ చనిపోతే కూడా రాకపోతే, ఆ అన్ననే తాగిండు రెండు నాలుగు సంవత్సరాల కులాయి వస్తారు, మేము వస్తారు
అంటే నువ్వు వస్తే వస్తలేనా?
నేను వస్తా.
వస్తలేరు వాళ్ళు.
మేము రాకపోతే వస్తారు అన్నట్టు.
మేము రావడం వల్ల రావట్లేదు.
అట్లా అది ఉన్నది కాదు.
నేను ముదిరాజు అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. నేను ఎస్సీ అమ్మాయిని. మా మా అత్త చనిపోతే రాలేరు.
లాగండి లాగండి.
అప్పటి నుంచి నన్ను దూరమే వస్తున్నారు. ఇన్ని రోజులు మేము పది సంవత్సరాల కొల్లు హైదరాబాద్లో ఉన్నాం పెళ్లి కాకముందు. ఇక్కడికి వచ్చిన తర్వాత అత్తమామ జాగిచ్చిర్రు, ఇల్లు కట్టుకున్నా. ఇక్కడ ఇల్లు కట్టుకున్న తర్వాత సరే అని ఇన్ని రోజులు ఇక్కడనే ఉన్నాము. ఎవరు మాట్లాడలే, అంతవరకు కూడా మాకు తెలియదు, ఎవరు మాట్లాడారని కూడా విషయం తెలియదు. ఇద్దరు పిల్లలు పుట్టిరు. మొన్న రీసెంట్ గా ఆంటీ అత్తమ్మ చనిపోయింది. చచ్చిపోతే అయితే కులము పెద్ద కొడుకుని పిలిస్తే వస్తారు, పెద్ద కొడుకు పిలిస్తే వస్తారు అంటే రాత్రి ఏడు గంటల చనిపోతే మబ్బులు ఐదు గంటల వరకు చూసినాం వస్తారేమని. వస్తాం వస్తామని రాలేరు.
ఇది పని లేదు.
అయితే తర్వాత ఏమైందని అంటే తర్వాత ఏమన్నారంటే వాళ్ళు వస్తే ఆయన తలగొర్రె పడితే మేము రాము అని చెప్పేసారు. మొన్న రీసెంట్ గా నేను ఇళ్ళకి వెళ్తే వీళ్ళు పోలీస్ స్టేషన్లో ఏమన్నారు, నువ్వు పోయి బొట్టు పెట్టు అన్నారు. పోయి కుల కుల పెద్దలకు బొట్టు పెట్టిన, పెడితే కూడా రాలేరు. సరే అని చెప్పేసి ఇద్దరికి ముగ్గురికి బొట్టు పెట్టిన, ఆయనతో వచ్చేసిన. పందిలు వేయడానికి రమ్మన్నా, రాలేరు.
పండుగ చేసుకుంటే
ఈ
కోసం
పండుగ ఇళ్ళకి ఇళ్ళకి పోయారు.
పండుగ వేసుకున్నా నేను ఇళ్ళకి వెళ్ళి
పండుగ చేసుకుంటే కులానికి బొట్టు పెట్టి కులం రమ్మని అని చెప్పారు.
పోయి బొట్టు పెట్టిన
అంటే ఎస్ఐ
అప్పుడు
ఆల్రెడీ అట్లా కూడా.
చెప్పారు.
ఎస్ఐ ఎస్ఐ చెప్పిండు.
ఎస్ఐ చెప్తే ఆ ప్రకారం పోయి ఈ ఎస్ఐ చెప్తే ఆ ప్రకారం పోయి వీళ్ళు చెప్పేచ్చారు.
ఎస్ఐ
చెప్పి బొట్టు పెట్టేస్తారు ఇద్దరు పేద మనుషులు. మేము రామన్నారా రానలే, మొత్తం మొత్తం రాలే.
మరి నేను చేసిన తప్పు ఏంటి?
పండుగ చేసి అలా నిలబెట్టు అని చెప్పారు కులాన్ని.
నేను చేసిన అంత పెద్ద తప్పు ఏంటి? మరి లోకంలో ఎవరు చేసుకోలేరని ఒక్కదాన్నే చేసుకున్నానా? నాకు అది నిర్ణయం కావాలి.
ఎవరు పిలుస్తారు షాప్కి పోతే కూడా మాట్లాడరు. అత్తే మనం వెళ్ళిపోతుంటారు పక్కన ఉంటాడు వెళ్ళి. ఈ షాప్కి పోతే కూడా పక్కన వెళ్ళిపోతారు.
అంత ముట్టుడు అంటులాగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు, ముట్టుడు అంటులాగా ప్రవర్తిస్తుర్రు, దూర దూరంగా అట్లా ప్రవర్తిస్తుర్రు మమ్మల్ని చూస్తే.
మనతో మాట్లాడ కూడా మాట్లాడరు.
ఏం చెప్పాలనుకుంటున్నావు గౌరవ డిఎస్పీ గారికి, డీజీపీ గారికి, అలాగే ఎస్పీ గారికి, అలాగే యావత్తు ఈ దేశంలో ఉన్న ప్రభుత్వానికి, అలాగే న్యాయ వ్యవస్థకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
చెప్పు.
మాకు న్యాయం జరగాలని.